నమస్తే. chandrababu గారు అనంతపురం బహిరంగ సభలో పూర్తి స్థాయిలో ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. నిజంగా chandrababu గారి మాటలు విన్నాక నేను chandrababu గారికి ఫిదా అయిపోయా. chandrababu గారు నోట్లోంచి ఇంత ఘాటైన వ్యాఖ్యలు వస్తాయని చెప్పి నేను కల్లో కూడా ఊహించలా. అయితే chandrababu గారు ఒకే ఒక మాట అన్నాడు, ఆడబిడ్డల్ని ఎవడైనా అవమానించినా, కించపరిచి మాట్లాడినా, అసభ్యకరమైన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా ఖబర్దార్ జాగ్రత్త, 5 నిమిషాల్లో పోలీసు అధికారులు మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి చట్టపరంగా బొక్కలో వేస్తారని చెప్పి chandrababu గారు చెప్పడం జరిగింది. అయితే chandrababu గారు ఈ మాటలు మాట్లాడడం మన రాష్ట్రంలో చాలా మంచిదే. ఎవడైనా సరే అసభ్యకరమైన మాటలు మాట్లాడాలన్నా, కించపరిచినట్టుగా పోస్టులు పెట్టాలన్నా, మహిళల్ని దూషించాలన్నా మగవాళ్ళు ఎవరైనా సరే కుర్రోళ్ళైనా భయపడతారు. అయితే ఒక్కసారి chandrababu గారు ఆత్మ పరీక్ష చేసుకోవాలి. ఈ సందర్భంగా అనంతపురం బహిరంగ సభలో Anantapuram TDP party MLA Daggupati Venkateswara Prasad గారిని మీరు కుర్చీ వేసి పెట్టి బహిరంగ సభ మీద కూర్చోబెట్టారు. ఇదే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నందమూరి జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని అసభ్యకరమైన పదాలతో తిట్టాడు. బహుశా ఆ పదాలు వింటే ఎన్టీఆర్ గారి వీరభిమానులు ఎవడైనా సరే చెట్టుకైనా ఇంకో దిక్కడైనా పురుగుల మందు తాగినా సూసైడ్ చేసుకున్నంత దారుణానికి దారుణంగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి మాటలు ఆ విధంగా ఉన్నాయి. అయితే కనీసం ఇప్పటి వరకు కూడా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి మీద మీరు చర్యలు తీసుకోకుండా, ఆ ఎమ్మెల్యేని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా, పూర్తి స్థాయిలో వెంకటేశ్వర ప్రసాద్ గారు మాట్లాడిన మాటలన్నీ మీరు పక్కదారి మళ్లించి ఇదే దగ్గుపాటికి మీరు కుర్చీ వేసి పెట్టి బహిరంగ సభలో కూర్చోబెట్టి సుమారు 3 లక్షల మంది సమక్షంలో మీరు ఘాటైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఎన్టీఆర్ గారి తల్లి ఎంత బాధపడి ఉంటుంది? ఆ రోజు మీ కుటుంబంలో ఎవరన్నా మహిళల్ని కించపరిచినట్టుగా గత ప్రభుత్వంలో జగన్ గారు వైసీపీ పార్టీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే మీరు బోరు నేర్చారు ఒక ప్రెస్ మీట్ పెట్టి. అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా స్పందించి చాలా బాధపడ్డారు. మరి ఈరోజు ఎన్టీఆర్ గారి తల్లిని ఇష్టం వచ్చినట్టుగా దగ్గుపాటి తిడితే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఒక దగ్గుపాటి మీద మీరు ఇంతవరకు కూడా చర్యలు తీసుకోలేదంటే రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు ఇష్టం వచ్చినట్టుగా మహిళలను దూషించినా, అసభ్యకరమైన పోస్టులు పెడితే మీరు ఇంకెందుకు, ఇంకా మీరు చర్యలు తీసుకునే హక్కు మీకు ఇంకెక్కడుంది? సొంత మీ పార్టీ ఎమ్మెల్యే మీద మీరు చర్యలు తీసుకోలేదంటే ఇంకా రాష్ట్రంలో ఉన్న ప్రజల మీద మీరు చర్యలు తీసుకునే హక్కు మీకు లేదు కదా. ఇంతవరకు కూడా మీరు దగ్గుపాటి మీద చర్యలు తీసుకోవాలి అంటే దీన్ని బట్టి పూర్తి స్థాయిలో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి మీరు వెనకుండి సపోర్ట్ చేస్తున్నట్టు. నువ్వైనా నారా లోకేష్ గారైనా మీరిద్దరు సపోర్ట్ ఉండబట్టి మిమ్మల్ని చూసుకొని రెచ్చిపోయాడు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఆ రోజు. ఒకసారి ఆలోచించుకోండి, ఎన్టీఆర్ గారి వీరభిమానులైనా, వైసీపీ కార్యకర్తలైనా నాయకులైనా, మరి ముఖ్యంగా కూటమి పార్టీ కార్యకర్తలైనా నాయకులైనా మన ఇంట్లో మహిళలను తిడితే మనం ఎంత బాధపడతామండి. ఎన్టీఆర్ గారు ఆ మదర్ని ఎంత ఘోరాది ఘోరంగా తిట్టాడు. అలాంటి ఎమ్మెల్యేని, ఒరే బాబు నువ్వు ఈ మీటింగ్ రావద్దు, పక్కెళ్ళిపో, నువ్వు మీటింగ్ వస్తే నా మీద ఆరోపణలు చేస్తారు, నన్ను ఏలెత్తి చూపిస్తారు, దయచేసి ఈ మీటింగ్ రాకపోవడం వల్ల కొంపలో ఏం మునగవు, నువ్వు వచ్చినా రాకపోయినా ఈ మీటింగ్ జరిగిద్దని చెప్పి కనీసం చంద్రబాబు గారైనా చంద్రబాబు సలహా ఇచ్చే వ్యక్తులైనా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని ఈ మీటింగ్ రాకుండా ఖండిస్తే బాగుండేది. కానీ చంద్రబాబు గారు దగ్గర పెట్టుకుని మరి ఈ ఘాటుని వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు మాట్లాడిన మాటలు దేశంలో ఉన్న ఎన్టీఆర్ గారి వీరభ మొత్తం స్పందించి రాష్ట్రంలో ఉన్న టీడీపీ పార్టీకి 2029లో మా సత్తా ఏందో చూపించి టీడీపీ పార్టీకి బుద్ధి చెబుతామని చెప్పి ఎన్టీఆర్ గారి అభిమానులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చారు. ఎన్టీఆర్ అభిమానులు వాళ్ళు చేసిన తప్పు ఒకటే. వాళ్ళు చేసిన తప్పు ఏంది? ఎప్పుడైతే దగ్గుపాటి ఎన్టీఆర్ గారి తల్లిని తిట్టాడో అప్పుడు స్పందించి మాట్లాడి ఎన్టీఆర్ గారి కుటుంబానికి న్యాయం చేయండి, దగ్గుపాటి ఇష్టం వచ్చినట్టుగా తిట్టాడని చెప్పి దగ్గుపాటి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఎన్టీఆర్ గారి అభిమానులు రోడ్డు మీదకి వస్తే వాళ్ళని చంద్రబాబు గారు మరీ పోలీసులను పెట్టించి లాఠీలతో కొట్టడం, నడి రోడ్డు మీద పరిగెత్తించి పరిగెత్తించి కొట్టడం, ఇది కూటమి ప్రభుత్వం చేసిన చర్యలు. కనీసం దగ్గుపాటి అనంతపురం రావాలంటేనే భయపడే విధంగా చేశారు ఎన్టీఆర్ గారు అభిమానులు. అలాంటి దగ్గుపాటి ఈరోజు స్వయంగా సూపర్ సిక్స్ బహిరంగ మీటింగ్ వచ్చి కూర్చున్నాడంటే దాని అర్థమైంది, దగ్గుపాటికి ఎవరు ప్రొటెక్షన్ కల్పించినట్టు? దగ్గుపాటి ఈరోజు ధైర్యంగా వచ్చాడు అనంతపురం మీటింగ్కి, దాని వెనక ఎవరున్నారు? ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం పూర్తిగా టీడీపీ పార్టీని ఖండించారు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే టీడీపీ పార్టీకి మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్టీఆర్ గారి అభిమానులు సుమారు 35% ఓటింగ్ చేశారు. ఏది విదేశాల నుంచి రావని లేదా తెలంగాణ రాష్ట్రం లేకపోతే ఇంకా తెలుగు రాష్ట్రాలు ఎక్కడన్నా కూలి పనులు పోయినా సరే వాళ్ళు కూడా వచ్చి ఒక కమ్మ సమాజ వర్గంలో లేదా చిన్న కులాలు ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళైనా సరే మొత్తం మీద 35% ఓటు బ్యాంకింగ్ ఎన్టీఆర్ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. ఏదైనా రాజకీయాలకు రాకపోయినా వచ్చినా జస్ట్ రాకపోయినా సరే 35% ఉంది. ఇంకా వస్తే ఇంకెంత పర్సంటేజ్ ఉంటుంది అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. అయితే ఇప్పుడు ఏ విధంగా అయితే చంద్రబాబు గారు బహిరంగ హామీలు ఇచ్చుకుంటూ ముందుకు వచ్చాడు, ఈ హామీలన్నీ చంద్రబాబు గారు అమలు చేయడు, మనకు తెలుసు. గతంలో అంతకుముందు 2014 సీఎం అయినప్పుడు ఎట్టగా హామీలు ఇచ్చాడు, వాటిని చేయాల. ఇప్పుడు కూడా అదే హామీ ఇచ్చాడు, దీన్ని కూడా సక్రమంగా అమలు చేయడు, మనందరూ తెలిసిన విషయమే. కానీ 2029లో ఎన్టీఆర్ గారు రాజకీయాలకు రాకపోయినా ఎన్టీఆర్ గారు ఇండైరెక్ట్గా జస్ట్ కనుసాయిగా చేసి ఒక సిగ్నల్ కానిస్తే ఇదే 35% ఉన్న ఓటు బ్యాంకింగ్ మొత్తం రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీకి పడిపోద్ది. ఆల్రెడీ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారికి 40% ఓటింగ్ వచ్చింది. 40% ఓటింగ్ వస్తే ఇప్పుడు ఎన్టీఆర్ గారు వీరమ్మలు 35% ఓటింగ్ ఉంది. ఈ 35 వైసీపీ పడితే ఆ లెక్కన 75% ఓటు బ్యాంకింగ్ వైసీపీ పార్టీ పెరిగిద్ది. టీడీపీ పార్టీకి అప్పుడు పడేది 25%. ఇక 25% ఓటింగ్తో ఇదే కూటమి పార్టీ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. ఆలోచించుకోండి. దయచేసి నారా చంద్రబాబు గారు టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని వీలైనంత తొందరగా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే మంచిది. లేదు మీరు సస్పెండ్ చేయకుండా ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ మహానాడు అవ్వచ్చు, లేదా ఇంకో బహిరంగ సభ అవ్వచ్చు, ఏ కార్యక్రమంలో సరే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని మీరు వెనకేసుకుంటూ వస్తే 175 నియోజకవర్గాల్లో ఎన్టీఆర్ గారి అభిమానులు అవ్వచ్చు, లేదా ఎన్టీఆర్ గారి సినిమాలు ఆదరిస్తున్న ఫ్యాన్స్ అవ్వచ్చు, లేదు ఎన్టీఆర్ గారి మీద ప్రేమ, ఎన్టీ రామారావు గారి మీద ప్రేమ, ఏది సీనియర్ ఎన్టీఆర్ గారి మీద ఉన్న ప్రేమ, ఇది మొత్తం బయటకు చూపించి రాష్ట్రంలో ఉన్న వైసీపీ పార్టీకి తెలుగు రాష్ట్రాల ప్రజలు మొత్తం ఘన స్వాగతం పలుకుతారు. దీన్ని బట్టి చంద్రబాబు గారు ఇకనన్నా కనీసం కళ్ళు తెరిచి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని పార్టీ నుంచి ఇప్పుడే బయటికి నెడితే మంచిది. పార్టీ నుంచి నెట్టకుండా ఇదే వెంకటేశ్వర ప్రసాద్ గారిని వెనకేసుకుంటూ కానీ వస్తే పూర్తి స్థాయిలో కూటమి పార్టీ కుప్పకూలడం ఖాయం. ఇక పవన్ గారితో మీరు పొత్తులున్నా, బీజేపీతో పొత్తులున్నా, ఎన్ని పొత్తులు పెట్టుకున్నా సరే, ఎన్ని పార్టీలు కలిసినా సరే 100% 29లో కూటమి పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోద్ది. ఇక ఎన్ని ఛానల్స్ పెట్టుకున్నా సరే, ఎన్ని మీడియా పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ ఉన్నా సరే, మీరు చేస్తున్న చెడుని మంచిగా చూపించుకుంటూ వచ్చినా సరే రాష్ట్రంలో ప్రజల మటుకి మీ మాటల్ని, మీరు చేస్తున్న పనుల్ని ఏ ఒక్కటి కూడా ప్రజలు స్వాగతం పలకరు. ఇప్పుడే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మీకు వ్యతిరేకత అనేది పెరిగిపోయింది. మరీ ముఖ్యంగా మీరు చేస్తుంది కొద్దిగా, చెప్పుకునేది కొద్దిగా, చెప్పుకునేది ఎక్కువ ఉంది. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు చేసేది ఎక్కువ, కానీ వాళ్ళు చెప్పుకుంది కొద్దిగా. వాళ్ళు కొద్దిగా చెప్పుకోవడం వల్ల ఈరోజు ప్రజలు ఫెయిల్ అయిపోయారు. వాళ్ళు ఎంత మంచి చేశారో ఒక పక్క చెప్పుకుంటూ వచ్చింది కూడా కొంచెమే, కానీ వాళ్ళు ఎంత మంచి చేశారో అంత మంచి ప్రజలు మొత్తం చెప్పుకుంటూ వస్తే 100% మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు విజయం సాధించేవాళ్ళు. కానీ వాళ్ళు ప్రజలకు ఎప్పుడు కూడా చెప్పుకోవాలి, మేము 100 రూపాయలు దానం చేసాం, ఆ 100 రూపాయల గురించి మేము ఎందుకు చెప్పుకోవాలని చెప్పి వాళ్ళు ఎక్కడ కూడా చెప్పాల. కానీ మీరు 10 రూపాయలు దానం చేస్తే 100 రూపాయలు దానం చేసినట్టుగా చెప్పుకుంటున్నారు మీరు. అలా ఉంది మీ పరిస్థితి. ఎనీవే ఏదేమైనా సరే నారా చంద్రబాబు గారికి మన ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్గా చెప్తున్నా, వీలైనంత తొందరగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని పార్టీని సస్పెండ్ చేస్తే మీ పార్టీకి మంచి రోల్ వస్తాయి. లేదంటే మటుకి 100% మీ పార్టీ ఓడిపోవడం ఖాయం. Thank you.